అన్ని రకాల నొప్పుల నుండి తక్షణ ఉపశమనం కలిగిస్తాయి my doctor pain relief products. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా.
లహరి గారు, డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళలో చాలామంది ఫ్రూట్స్ తినచ్చా లేదా అని చాలా సందేహంతో ఉంటారు. ఏ ఏ ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది, ఏ ఫ్రూట్స్ అవాయిడ్ చేస్తే మంచిది?
ఫ్రూట్స్ విషయానికి వస్తే డయాబెటీస్ ఉన్న వాళ్ళు జనరలీ అవాయిడ్ చేయటానికి కారణం ఏంటంటే ఫ్రూట్స్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, గ్లూకోజ్ కూడా కొంత ఉంటుంది. ఫ్రూట్స్లో ఫ్రక్టోజ్ అనేటువంటి ఒక రకమైన షుగర్ ఉంటుంది, దాంతోపాటు కొంత గ్లూకోజ్ కూడా ఉంటుంది. కాబట్టి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ త్వరగా పెరుగుతాయి కాబట్టి ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలి అనేది జనరల్ కన్సెన్సస్. కానీ ఆ ఫ్రూట్స్ కూడా లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు, ఒక పద్ధతి ప్రకారం తీసుకున్నప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఫ్రూట్స్ తీసుకుంటే బెనిఫిట్ ఉంటుంది. ఫ్రూట్స్లో మనకి చక్కటి విటమిన్ సి సోర్స్ అండి. కూరగాయలన్నీ కూడా మనం కుక్ చేసి తింటాము. సో కూరగాయల్లో విటమిన్ సి ఉన్నా కానీ మనకు అందదు.
అవును,
ఫ్రూట్స్ ఏంటంటే మనం కుక్ చేయకుండా తీసుకుంటాం కాబట్టి దాంట్లో విటమిన్ సి కూడా డిస్ట్రాయ్ అవ్వకుండా మనకు అందుతుంది. ఈ ఫ్రూట్స్లో కూడా మోస్ట్ ఆఫ్ the fruits అన్నీ కూడా సేఫ్ టు టేక్. కొన్ని ఫ్రూట్స్ ఇన్స్టంటేనియస్గా బ్లడ్ గ్లూకోజ్ని పెంచుతాయి. ముఖ్యంగా మన అరటిపండు కానీ, మామిడి పండు కానీ, సీతాఫలం కానీ, సపోటా కానీ ఇట్లాంటివి మన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని కొంచెం త్వరగా పెంచుతాయి మిగతా ఫ్రూట్స్తో. ఏది జామ పండు కానీ, మన కర్బూజా కానీ, బొప్పాయి కానీ వీటితో కంపేర్ చేసినప్పుడు, యాపిల్ కానీ వీటితో కంపేర్ చేసినప్పుడు the other fruits కొంచెం ఫాస్ట్గా పెంచుతాయి. అలా అని ఏదో బాగా ఎక్కువ పెరిగిపోతుందని కాదండి. ఫ్రూట్స్ తినచ్చు అన్నారు కదా అని బౌల్ నిండా ఫ్రూట్ తీసుకుంటే ఏ ఫ్రూట్ తీసుకున్నా బ్లడ్ గ్లూకోజ్ పెరుగుతుంది. సో లిమిటెడ్ పోర్షన్లో తీసుకున్నప్పుడు ఏ ఫ్రూట్ అయినా పర్లేదు, కానీ టైమింగ్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ పోర్షన్ సైజు, టైమింగ్ రెండు కూడా ఇంపార్టెంట్. మ్యాంగోస్ విషయానికి వస్తే ఆర్ బనానాస్ విషయానికి వస్తే ఫ్రూట్ తీసుకోవడం అంటే చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసి దాని తర్వాత ఒక ఫ్రూట్ తీసుకుంటారు. లేదా మ్యాంగో విషయంలో పెరుగన్నంలో తింటారు చాలామంది. సో తిన్నంత మీలంతా తినేసి రైస్ కానీ రోటీ కానీ దాంతోపాటు ఎండింగ్లో అంటే ఆల్రెడీ కార్బోహైడ్రేట్స్ తిని దాంట్లో ఎక్స్ట్రాగా ఇంకొంచెం ఫ్రూట్ అనేది తీసుకుంటారు. అలాంటప్పుడు బ్లడ్ గ్లూకోజ్ ఇంకొంచెం ఫాస్ట్గా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో దానికి రెమెడీ ఏంటి అంటే అరటిపండు లాంటివి లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవడం, లేదా అరటిపండుతో పాటుగా కొన్ని నట్స్ తీసుకోవడం. స్నాక్గా తీసుకున్నారనుకోండి, దానికి కాంబినేషన్గా ఆల్మండ్స్ లేకపోతే పిస్తా కానీ పల్లీలు కానీ ఏదైనా నట్స్ తీసుకొని దాంతో పాటుగా అరటిపండు తీసుకున్నప్పుడు ఆ గ్లైసిమిక్ ఇండెక్స్ కూడా కొంత రెడ్యూస్ అవుతుంది కాబట్టి ఓవరాల్ మీల్ది బ్లడ్ గ్లూకోజ్ బెటర్ కంట్రోల్ అవుతుంది. సేమ్ థింగ్ విత్ మ్యాంగోస్ అండి. మ్యాంగోస్ కూడా కర్డ్తో పాటు తీసుకుంటే పర్లేదు, కానీ కర్డ్ రైస్ మళ్ళీ అందులో ఇంకొక కార్బోహైడ్రేట్ కాంపోనెంట్ అనేది ఉండొద్దు. కర్డ్తో పాటుగా కొంత మ్యాంగో తీసుకోవచ్చు, లిమిటెడ్ పోర్షన్. ఎనీ మీల్లో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఫిఫ్టీ గ్రామ్స్ కంటే ఎక్కువ మ్యాంగో తీసుకోకుండా ఉంటే బ్లడ్ గ్లూకోజ్ బెటర్గా మేనేజ్ చేసుకోవచ్చు.
ఓకే. లహరి గారు, డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళు ఏ ఏ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం మంచిది, ఏ ఏ డ్రై ఫ్రూట్స్ని అవాయిడ్ చేయడం మంచిది?
డ్రైడ్ ఫ్రూట్ అంటే కన్వెన్షనలీ మనం ఇక్కడ అన్నిటినీ అంటే నట్స్ని కూడా డ్రై ఫ్రూట్స్ అని అంటామండి. డ్రై ఫ్రూట్ షాప్ అంటే ఆల్మండ్స్, క్యాష్యూస్ అంటే బాదాము, క్యాష్యూ నట్స్, పిస్తా కానీ వీటన్నిటిని కూడా డ్రై ఫ్రూట్స్లో కలిపేస్తాం. బట్ యాక్చువల్లీ డ్రై ఫ్రూట్ అంటే డ్రై చేసినటువంటి ఫ్రూట్స్, కిస్మిస్ కానీ అంజీరా కానీ మోస్ట్లీ ఇవి. అండ్ కిస్మిస్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కిస్మిస్ ఉంటాయి కదా, అవి డ్రైడ్ ఫ్రూట్ కింద కన్సిడర్ చేయొచ్చు. మిగతావన్నీ నట్స్.
ఓకే.
నట్స్కి వచ్చేప్పటికీ అన్ని నట్స్ తీసుకోవచ్చండి. ఇవే తీసుకోవాలి, ఇవి తీసుకోకూడదనే రెస్ట్రిక్షన్ లేదు. బట్ పోర్షన్ సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక డ్రైడ్ ఫ్రూట్ విషయానికి వస్తే నార్మల్ ఫ్రూట్లో ఎట్లాగైతే షుగర్ కంటెంట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందో, డ్రైడ్ ఫ్రూట్లో ఇంకొంచెం కాన్సన్ట్రేటెడ్ లెవెల్స్లో ఉంటుంది. డేట్స్ కానీ, అంజీర్ కానీ, కిస్మిస్ కానీ ఇవన్నీ కూడా మనకి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని ఇమీడియట్గా పెంచేటువంటివి. వీటన్నిటికీ గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది మోడరేట్ నుంచి కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఇవి రెగ్యులర్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు డైట్లో భాగంగా తీసుకోకూడదు. ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవచ్చు అంటే ఒకవేళ ఇన్సులిన్ తీసుకుంటూ ఉన్నా లేదంటే మెడిసిన్ తీసుకుంటూ ఉన్నా ఆ తీసుకున్నప్పుడు డయట్ సరిగ్గా ప్లాన్ చేయకపోవటం మూలాన సడన్గా బ్లడ్ గ్లూకోజ్ తగ్గిందనుకోండి, ఆ డ్రాప్ అయిన టైంలో డ్రై ఫ్రూట్స్ అంటే ఖర్జూర కానీ, మన ఎండు ద్రాక్ష కానీ, అంజీర్ కానీ ఇట్లాంటివి తీసుకుంటే ఇమీడియట్గా బ్లడ్ గ్లూకోజ్ పెరిగేందుకు ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో తీసుకోవాలి తప్ప ప్రతిరోజు ఏదో ఒక దీని కింద అంటే రిచువల్ లాగా కంపల్సరీ హెల్దీ కాబట్టి తప్పనిసరిగా తీసుకోవడం అయితే చేయకూడదు.
ఓకే.
ఈవెన్ ఎండు ఖర్జూరం కూడా అంతేనండి. అది ఎండు ఖర్జూరం నీళ్ళలో నానబెట్టుకుంటే మంచిది, ఎండు ఖర్జూరం నానబెట్టుకొని తీసుకోవచ్చు అంటారు. కానీ అది కూడా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ఒకటి ప్లస్ పొద్దున్న లేస్తూనే దాంతో స్టార్ట్ చేయకూడదు. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే ఫాస్టింగ్ గ్లూకోజ్ ఎలాగా కొంచెం ఎక్కువ ఉంటుంది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, దానికి తోడు ఫస్ట్ ఇవ్వడమే మీరు కొంచెం కార్బోహైడ్రేట్ ఈజీలీ అబ్జార్బుల్ షుగర్ ఇచ్చారనుకోండి, గ్లూకోజ్ స్పైక్ వెంటనే ఎక్కువ అవుతుంది. So Dry fruits విషయంలో అవి అవాయిడ్ చేయటం కానీ వెరీ లిమిటెడ్ క్వాంటిటీస్లో, అంటే కొంచెం మనం మనసు పెట్టి ఆలోచించి తీసుకోవాలా వద్దా అన్నది నిర్ణయం తీసుకోవాలి.
okay. ఎస్.
బట్ అదర్వైజ్ మన నట్స్ ఉన్నాయనుకోండి, ఆల్మండ్స్ కానీ, బాదాం కానీ, వాల్నట్ కానీ, ఆర్ క్యాష్యూ నట్స్ కానీ, పిస్తా కానీ, ఇట్లాంటివి ఏవైనా సరే లిమిటెడ్ క్వాంటిటీలో, అంటే గుప్పెడికి మించకుండా రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే ఈ గుప్పెడు రోజు మొత్తంలో ఎప్పుడైనా తీసుకోవచ్చు, అంతేగాని తీసుకున్న ప్రతిసారి ఒక గుప్పెడు కాదు.
అట్లా తీసుకున్నట్టయితే కనుక బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ బెటర్గా కంట్రోల్ అవుతుంది. ఆల్మండ్స్ లాంటివి తీసుకునేప్పుడు, లేదంటే నట్స్ కూడా జనరల్లీ సోక్ చేసి తీసుకుంటూ ఉంటారు. సోక్ చేసి తీసుకుంటే మంచిదే. అండ్ సోక్ చేసినప్పుడు కూడా పైన స్కిన్ పీల్ చేయకుండా, ముఖ్యంగా ఆల్మండ్స్కి పైన పొట్టు తీసేసి తింటూ ఉంటారు. పొట్టుతో పాటుగా తీసుకుంటే బెనిఫిట్స్ ఎక్కువ అండి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి. సో సోక్ చేసినవి కూడా పొట్టుతో పాటుగా తీసుకోవడము, అట్లాగే రకరకాల గింజలు ఇంక్లూడ్ చేసుకోవడం, మన పంప్కిన్ సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్ కానీ, మెలన్ సీడ్స్ కానీ, ఇట్లాంటివి కూడా ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే బెనిఫిట్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి.
ఎస్.